ఆత్మీయ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన నియోజకవర్గంలో ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చి సుమారు సంవత్సరం గడుస్తుంది. మరి సంవత్సర కాలంలో మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో మన రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు ఎన్నో రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఆ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు మనం ఎలా అయితే చేసుకున్నామో, మరి ముందు ఇంకా నాలుగు సంవత్సరాల కాలంలో ఎలాగైతే ముందుకెళ్ళాలనే దాని మీద మాట్లాడుకోవడానికి ఈ యొక్క ఆత్మీయ సమావేశం ముఖ్య ఉద్దేశం. అంతేకాకుండా మరి మన నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని మన మాజీ శాసనసభ్యులైతే ఏదో లై రైట్ లెగ్ తోటి లెఫ్ట్ లెగ్ తోటి తన్నితే పిఠాపురం వచ్చి పడ్డారు అని విమర్శించడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారు ఒకసారి మాజీ ఎమ్మెల్యే గారు గుర్తుంచుకోవాలి. మరి మీరైతే మీ నాన్నగారు మంత్రి చేస్తున్నారు, మరి మీ అమ్మగారు పోటీ చేసి ఓడిపోయి ఉన్నారు. ఈ రాజనగర్ నియోజకవర్గం కాకుండా చాలా నియోజకవర్గాలు మీరు తిరిగి ఉన్నారు. మరి ఒక సాధారణ స్థాయి ఒక ఎంపీటీసీ భర్త మా బొత్త గారు, ఆయన తంతే మీరు ఏ నియోజకవర్గాలు పరిస్థితులు ఉన్నారు మీరు. మరి మీరు మా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే అంత స్థాయి మీ దగ్గర కానీ మీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కానీ లేదని ఈ యొక్క సభాముఖంగా తెలియపరుస్తున్నాను. మరి ఇకపోతే కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎవరైనా సరే జనసేన పార్టీలో ఉన్నా కూడా చట్టానికి విరుద్ధంగా ఎటువంటి కార్యక్రమాలు చేసినా సరే వెంటనే సస్పెండ్ చేయడం జరిగింది. ఎగ్జాంపుల్ నిన్ననే మనం చూస్తాం, శ్రీకాళహస్తి ఇన్ఛార్జ్, జనసేన ఇన్ఛార్జ్ ఆమె ఒక చిన్న ఆరోపణ ఎదుర్కోవడం జరిగింది. ఆ ఆరోపణ తెలిసిన వెంటనే నిజానిజాలు పక్కన పెడితే ముందు ఆమెను సస్పెండ్ చేయడం జరిగింది. మరి మీరు ఒక దళిత వ్యక్తి సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేస్తే మరి అనంతబాబు అనే ఎమ్మెల్సీని మీరు పక్కలో కూర్చోబెట్టి మరీ తిరుగుతున్నారు. మరి ఏమైనా ఎక్కడైనా సరే వైసీపీ కార్యకర్తలు ఏదైనా అసంఖ్య కార్యక్రమాలు చేసి ఈ యొక్క మన ముఖ్యమంత్రి వర్యులు యాక్షన్ తీసుకుని లోపల గట్ట వేస్తుంటే రెడ్ బుక్ రాజ్యాంగం అని హేళన చేస్తున్నారు. మరి మా నాయకుడైతే తప్పు చేసిన వాళ్ళని అన్నీ సస్పెండ్ చేశాడు. మరి మీరు పెద్ద పెద్ద కబుర్లు చెప్తారు కదా జగన్ గారు, మరి మీ మీ అనంతబాబును ఇప్పటివరకు ఎందుకు సస్పెండ్ చేయలేదని అడుగుతున్నాం. అంతేకాకుండా ఒక తొర్రుపల్లోడు అక్కడ ఉన్నాడు, మచిలీపట్నం ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, అతనైతే ఇలాగ చీకట్లో చేస్తాడట. నువ్వు పగలైనా కూడా చేయలేవు, నువ్వు చీకట్లో చేస్తానన్నావు, నువ్వు పగల కూడా చేయలేవని ఈ సభాముఖంగా తెలియపోతున్నాను. ఇకపోతే మరి నేను మాట్లాడొచ్చో లేదో తెలియదు కానీ కూటమి ప్రభుత్వం ఏదైనా చేస్తుంటే రెడ్ బుక్ రాజ్యాంగం రెడ్ బుక్ రాజ్యాంగం అని మరి ఇష్టం వచ్చినట్టు పేలాపనం పేలుతున్నారు. మరి నాకు ఇదే రాజధాని నియోజకవర్గంలో నేను వైన్ షాప్లో నాకు ఒక వాటా వచ్చింది. ఆ షాపు తీసుకొచ్చి ముందు తోకాల్లో పెట్టుకోవడం జరిగింది. అక్కడ సరిగ్గా లాగట్లేదనే ఉద్దేశంతో తెచ్చి ఇక్కడ దగ్గరలోనే జిఎస్ఎల్ హాస్పిటల్ ఎదుర్కొంటే పెట్టుకోవడం జరిగింది. గవర్నమెంట్ రూల్కి విరుద్ధంగా కానీ ఏ విధమైన అసాంఘిక కార్యక్రమాలు చేయకుండా రూల్గా పెట్టుకోవడం జరిగింది. మరి ఒక నాలుగు రోజుల కిందటైతే మన జనసేనలో పార్టీలో గెలిచిన ఒక వ్యక్తి ఎంపీటీసీ వైసీపీలోకి వెళ్ళి అతను రెవల్యూషన్ చేసి మేము అరువు ఇవ్వలేదనే ఉద్దేశంతో అక్కడ నాలుగు కాయలు బదలగొట్టి దాంట్లో పనిచేస్తున్న వ్యక్తి నా గుమస్తా ఎస్సీ సమాజ వర్గానికి చెందిన వ్యక్తి. ఆ వ్యక్తిని కాయ పగలగొట్టి పొడవబోయి ఇష్టానుసారంగా కొట్టి నా కౌంటర్లో క్యాష్ లక్ష రూపాయలు పట్టుకుపోయి, అంతేకాకుండా నా బాటిల్ ధ్వంసం చేసి చేతికి ఎవడ బాటిల్ వస్తాడు పట్టుకుపోయారు వైసీపీ నాయకులు. మరి రెడ్ బుక్ రాజ్యాంగం మీరు చేస్తున్నారా మేము చేస్తున్నామని అడుగుతున్నాను. వీళ్ళ వీళ్ళ ఇటువంటి వ్యక్తుల్ని పోలీసు వారు అరెస్ట్ చేస్తే మన మాజీ శాసనసభ్యుల వారు తమ్ముడు గారు రాత్రి ఒంటి గంటకు తీసుకెళ్ళిపోవడం జరిగింది. మరి ఎదుటివాడు అరివివ్వకపోతే షాపుల్లోకి వెళ్ళి కొట్టేసి వాళ్ళు అరెస్ట్ చేస్తే మీరు తీసుకెళ్లారంటే మీరు అమలు చేస్తున్నారా రెడ్ బుక్ మేము అమలు చేస్తున్నాం అనేది అడుగుతున్నాను. అంతేకాకుండా మళ్ళీ వాళ్ళే ప్రతి షాప్ దగ్గర కూడా ఈ రాజానగరం హైవే నుంచి మొదలుకొని జిఎస్ఎల్ దాటే వరకు కూడా ప్రతి షాప్ వాడు కూడా ఆర్తనాదాలు వెళ్ళకపోతున్నాం. ఎందుకంటే మీరు భలే పని చేశారండి, మీరు బాగా అరెస్ట్ చేయించారు వీళ్ళని, మేము కూడా ఎలాంటి ఇబ్బందులు పడుతున్నాం. మా దగ్గర చిన్న చిన్న హోటల్ వాళ్ళ దగ్గరికి చిన్న చిన్న కిల్లి కొట్ల దగ్గర కూడా వచ్చి మమ్మల్ని బెదిరించేసి అరువులు పట్టుకుపోతున్నారంటే డబ్బులు అడుగుతుంటే మేము ఎంపీటీసీని ఒకడు, మేము వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను ఒకడు, మేము మాజీ ఎమ్మెల్యే గారి తాలూకాను ఒకడు బెదిరించి డబ్బులు ఇవ్వకుండా ఇదే అమలు చేస్తున్నారని అని చెప్పి చెప్తున్నారు. మరి మన గవర్నమెంట్ వచ్చినా కూడా వాళ్ళ గవర్నమెంట్లోనే పెత్తనాలు చేస్తున్నారు. డిపార్ట్మెంట్ వారు కూడా చాలా డిపార్ట్మెంట్లు ఇప్పుడు కూడా మన మాట లెక్క చేయట్లేదు. మరి ఈ సభాముఖంగా మరి అయిపోయిన గడిచిన గడిచిపోయిన సంవత్సరం కూడా ఎలాగున్నా రానున్న నాలుగు సంవత్సరాలైనా సరే మన కార్యకర్తలు గ్రామ గ్రామాన చాలా ఇబ్బందులు ఉన్నాయి. మరి మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఎన్ని ఇబ్బందులు తీరుస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.